నమస్తే ఫ్రెండ్స్, నేను మీ ప్రవీణ్ సుంకరి. రైట్, కవిత మీద సస్పెన్షన్ వేస్తూ పార్టీలోంచి బహిష్కరిస్తూ కేసీఆర్ నిర్ణయం తీసుకున్నారు. అసలు ఈ నిర్ణయం వెనుక ఏం జరిగింది? కవితను తప్పుదోవ పట్టించిన వాళ్ళు ఎవరు? కల్వకుంట్ల కవిత అలియాస్ దేవనపల్లి దేవులపల్లి రమ్య. ఏదైతే కల్వకుంట్ల ఫ్యామిలీతో, కల్వకుంట్ల పేరుతో కేసీఆర్ తనయగా తెలంగాణ ఉద్యమంలో పాల్గొని ఇంత పేరు తెచ్చుకున్నదో, ఇప్పుడు ఇంత అపఖ్యాతి మూట కట్టుకోవడానికి కారణమైంది? కేసీఆర్ తీసుకున్న నిర్ణయం పట్ల అటు పార్టీ శ్రేణులు అన్ని కూడా హర్షం వ్యక్తం చేస్తున్నాయి. పార్టీలో నాయకులు కావచ్చు, లీడర్లు కావచ్చు, క్యాడర్ కావచ్చు, హర్షం వ్యక్తం చేస్తా ఉన్నారు. ఎందుకు దీనికి కారణం? అసలు కవితను తప్పుదోవ పట్టించింది ఎవరు? తనను తాను కవిత ఎక్కువ ఊహించుకున్నదా? అంటే కొన్ని పరిణామాలు, కొన్ని జరిగిన ఘటనలు, ఆమె మాట్లాడిన మాటలు, ఇవన్నీ బట్టి చూస్తే అవునని అనిపిస్తున్నది. అసలు పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడడం, పార్టీలోని ముఖ్య నాయకులకు వ్యతిరేకంగా మాట్లాడడం, ఇవన్నీ కూడా కేసీఆర్కు తీవ్ర అసహనం, కోపం తెప్పించినాయి. దీనికన్నా ముందు జరిగిన విషయాలు ఒకసారి గమనిస్తే, తెలంగాణ జాగృతి, తెలంగాణ ఉద్యమ సమయం హోరెత్తిగా ఉవ్వెత్తున ఎగిసిన సమయం, హోరెత్తుతున్న సమయం అది. ఆ సమయంలో తెలంగాణ ధూమ్ధాం పేరుతోటి తెలంగాణ కళాకారులు, మేధావులు, రచయితలు, కవులు తెలంగాణ రాష్ట్ర కాంక్షని, తెలంగాణ ఎందుకు ఏర్పడాలి, తెలంగాణ వస్తే మనకి ఏమొస్తుంది అనే విషయాలన్నింటి కూడా పాటల రూపంలో, కవిత్వాల రూపంలో, నాటికల రూపంలో, రకరకాల రూపాలలో ప్రజలకు చేరవేస్తున్న సమయం అది. అయితే అదే సమయంలో తెలంగాణ ఉద్యమ కాంక్షను మరింత బలంగా తీసుకెళ్ళాలి ప్రజల్లోకి అంటే అప్పటికే చదువుకున్న విద్యార్థులు, యువకులు, మేధావులు, ఉద్యోగులు ఉద్యమంలోకి వచ్చారు. ప్రజలు కూడా తెలంగాణ రాష్ట్ర కాంక్ష, తెలంగాణ ఉద్యమంలో పాల్గొనాలి అని సోయికొస్తున్న రోజులు అవి. ఈ క్రమంలోనే ఇంకా కొంత బలంగా ప్రజల్లోకి మన సాంస్కృతిక వైభవాన్ని, మన పండుగలని, మన పద్ధతులని తీసుకెళ్తే ప్రజలకు కనెక్ట్ అవుతుంది ఉద్యమం అని కొంతమంది మేధావులు, ప్రొఫెసర్ జయశంకర్ సారు, కేసీఆర్, తెలంగాణ రాష్ట్ర సమితిలోని అప్పటి టిఆర్ఎస్ పార్టీలోని పెద్దలు తీసుకున్న నిర్ణయం, చేసిన సమాలోచనలో భాగంగా పుట్టిందే తెలంగాణ జాగృతి. తెలంగాణ ధూమ్ధాం, ధూమ్ధాం పేరుతోటి రసమయి బాలకిషన్ అప్పటికే వరుసగా గ్రామ గ్రామాన ఒక్కొక్క ప్రతి వాడకట్లో ఒక్కొక్క ఊర్లో 4-5 ప్రోగ్రాంలు నిర్వహించి తెలంగాణ పాటని, తెలంగాణ మాటని, తెలంగాణ భాషని, తెలంగాణ యాసని, రాష్ట్ర ఏర్పాటు అవసరాన్ని బలంగా పార్టీకి అటు ఉద్యమానికి బలంగా ఉపయోగపడేలాగా నిర్మిస్తున్న రోజుల్లోనే ఇంకా కొంత బలంగా వెళ్ళాలని చెప్పేసి తెలంగాణ జాగృతిని ఏర్పాటు చేసినారు. ఆ క్రమంలోనే తెలంగాణ జాగృతి ఆధ్వర్యంలో బతుకమ్మ పండుగ, బతుకమ్మ పండుగ అనేది తెలంగాణ చరిత్ర, తెలంగాణ పుట్టుకలో తెలంగాణతో పాటు పుట్టిన పండుగ అది. ఎక్కడ ప్రపంచంలో ఎక్కడ లేని ఒక సాంస్కృతిక వైభవం. దేవుణ్ణి పూలతో కొలిస్తే పూలనే దేవుడిగా కొలిచే పండుగ బతుకమ్మ పండుగ. ఆ బతుకమ్మ పండుగతోటి తెలంగాణ జాగృతి ప్రజల్లోకి వెళ్ళింది. తెలంగాణలో మహిళా లోకం ఎక్కువ, మహిళల సంఖ్య ఎక్కువ. బతుకమ్మ పండుగ అంటే మహిళల పండుగ అది. సో ఆ బతుకమ్మ పండుగతోటి తెలంగాణ ఉద్యమం ప్రజల్లోకి వెళ్ళింది.
తెలంగాణ ఉద్యమానికి మహిళల అండ, మహిళల బలం తోడైంది, యాడ్ అయింది. దీంతో బోనాల పండుగను కూడా, బోనాల ఉత్సవాలను కూడా తెలంగాణ జాగృతి ఆధ్వర్యంలో నిర్వహించారు. అంటే బోనాలు తెలంగాణ అనేది తెలంగాణ రెండు పెద్ద పండుగలు, ప్లస్ పూర్తిగా మహిళా లోకం పాల్గొనే పండుగలు. దీంతో మహిళా లోకం అంతా కూడా ఈ పండుగల ద్వారా తెలంగాణ ఉద్యమంలోకి వచ్చింది. అప్పటి వరకు ఉద్యోగులు, యువకులు, విద్యార్థులు అయితే మహిళలు కూడా ఉద్యమానికి తోడవడంతో ఎవరు ఆపలేనంత ఉధృతంగా తెలంగాణ ఉద్యమం ఇదైంది. దీనికంతటి కూడా నేనే కారణం, తెలంగాణ జాగృతి కారణం అని మొన్నటి వరకు కూడా కవిత ఎప్పుడు అనుకోలేదు. అయితే తెలంగాణ రాష్ట్రం ఉద్యమ ఆ ఉధృతి ఢిల్లీని తాకింది, ఆ సెగలు ఢిల్లీని తాకి కేంద్ర ప్రభుత్వం మెడలు వంచి తల వంచి ఉద్యమానికి సలాం కొట్టి రాష్ట్ర ఏర్పాటును చేయక తప్పలేదు. తెలంగాణ రాష్ట్రం వచ్చింది, 10 సంవత్సరాలు బిఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నది. ఒక దఫా ఎంపీగా పోటీ చేసి నిజామాబాద్ ఎంపీగా గెలిచింది కవిత. ఆ తర్వాత జరిగిన ఎన్నికల్లో ఎంపీగా ఓడిపోయింది, బీజేపీ పార్టీ గెలిచింది, అక్కడ ధర్మపురి అరవింద్ గెలిచిండు. ఈ క్రమంలోనే కూతురుని అని కాకుండా ఒక ఉద్యమంలో పాల్గొన్న నాయకురాలిగా, ఒక లీడర్ గా కవితకు ప్రాధాన్యం ఇస్తూ కేసీఆర్ ఎమ్మెల్సీ పదవి ఇచ్చిండు. ఆ తర్వాత కూడా ఆమె అదే రాజకీయాల్లో కొనసాగుతూ ఉన్నారు. ఈ క్రమంలోనే లిక్కర్ కుంభకోణంలో, ఢిల్లీ లిక్కర్ కుంభకోణంలో కవిత ఇరుక్కున్నారు, జైలు పాలయ్యారు, ఈడీ విచారణ అయింది, సిబిఐ విచారణ అయింది, జైలుకు పోయి వచ్చింది, తిహార్ జైలుకు పోయి వచ్చింది. అయితే జైలుకు పోయి వస్తున్న క్రమంలో జైలు నుంచి విడుదల అవగానే పార్టీ నాకు బ్రహ్మాండంగా భారీగా స్వాగతం పలకాలి, గ్రాండ్ welcome చెప్తారు కావచ్చు అని ఎక్స్పెక్ట్ చేసింది. కానీ అప్పటికే పార్టీ అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయింది, పార్లమెంట్ ఎన్నికల్లో ఓడిపోయింది, ఒక ప్రతిపక్ష హోదాకు పరిమితమైంది, అధికారం కోల్పోయింది. దానికి రకరకాల కారణాలు, 10 ఏళ్లు పరిపాలించిన కారణం ఒకటై ఉండొచ్చు, కాంగ్రెస్ పార్టీ చేసిన ప్రచారము నెగిటివ్ ప్రచారం కొంత ఉండొచ్చు, 10 ఏళ్లు అధికారంలో ఉన్నందుకు ఆ ఏర్పడ్డ ప్రజా వ్యతిరేకత కొంత వచ్చు. దీనికి తోడు ఒక సీఎం కూతురు లిక్కర్ కుంభకోణం కేసులో అరెస్ట్ అయి జైలు శిక్ష అనుభవించిందంటే ఆ ఎఫెక్ట్ కూడా పార్టీ మీద, ఓటు బ్యాంకు మీద, ఓట్ల మీద, ఎన్నికల మీద ఖచ్చితంగా ఉంటది. ఇదంతా కూడా ఆలోచించిన పార్టీ కవితకు welcome చెప్పడంలో కొంత ఆలోచించింది. అప్పుడు కనుక కవితకు పార్టీ, బిఆర్ఎస్ పార్టీ క్యాడర్ అంతా కూడా గ్రాండ్ welcome చెప్పి ఉంటే ఇదే బీజేపీ పార్టీ, ఇదే కాంగ్రెస్ పార్టీ అధికారంలో, కేంద్రంలో రాష్ట్రంలో అధికారంలో ఈ రెండు పార్టీలు బిఆర్ఎస్ పార్టీ మీద మరింత బురద జల్లే ప్రయత్నం చేస్తుండే. ఒక లిక్కర్ కుంభకోణం చేస్తే, ఒక కుంభకోణం చేసి జైలుకు వెళ్ళి వచ్చిన మనిషిని ఈ రకంగా మీరు welcome చెప్తారు అంటే మీరు దీన్ని ప్రోత్సహిస్తున్నారు అని చెప్పేసి ఎదురు దాడి, ప్రతి దాడి చేసే అవకాశాలు ఉంది. సో పార్టీ ఆ పని చేయలేదు, స్వాగతాలు చెప్పడం, గ్రాండ్ welcome చెప్పడం, ఫ్లెక్సీలు కట్టడం అట్లాంటివి ఏం చేయలేదు, సైలెంట్ గా ఉంది. కానీ తెలంగాణ జాగృతి ఏదైతే కవిత, కల్వకుంట్ల కవిత ఇప్పుడు దేవనపల్లి రమ్యగా మనం చెప్పుకోవాలి, ఆమె తెలంగాణ జాగృతికి ప్రాతినిధ్యం వస్తున్న జాగృతి కార్యకర్తలు కొద్ది మంది నాయకులు, కొద్ది మంది కార్యకర్తలు విమానాశ్రయంలో కొంచెం హల్చల్ చేసారు, ఫ్లెక్సీలు నినాదాలు కట్టి ఎక్కడ బిఆర్ఎస్ పార్టీ జెండా కానీ, బిఆర్ఎస్ పార్టీ నినాదం కానీ, కేసీఆర్ ఫోటో కానీ, కేటీఆర్, హరీష్ రావు మిగతా పార్టీ నాయకులు ఎవరి ఫోటోలు కానీ కనిపించకుండా ఆమెకు గ్రాండ్ welcome చెప్పారు. సో ఇదంతా పార్టీ నాకు welcome చెప్పలేదు, పార్టీ నన్ను ఆహ్వానించలేదు, నన్ను స్వాగతం పలకలేదు అని చెప్పేసి మనసులో పెట్టుకున్న కవిత ఆ తర్వాత దాన్ని అట్లనే పోర్ట్రేట్ చేస్తూ వచ్చింది. ఆమె మైండ్ లో అది కొంత నెగిటివ్ గా మారింది. ఇదే అవకాశంగా భావించిన కొంతమంది కవిత ఏదైతే అనుకుంటుందో దానికి మరింత చిలువలు పలువలుగా చేసి, అంటే పార్టీలో మీకు స్వాగతం పలకలేదంటే పార్టీ మిమ్మల్ని పక్కన పెట్టాలనుకుంటున్నది, మిమ్మల్ని తొక్కేయాలనుకుంటున్నది, మిమ్మల్ని దూరం పెట్టాలనుకుంటున్నది రకరకాలుగా చెప్పడం, వాళ్ళ అవసరాల కోసం కవిత మైండ్లో లేనిపోనివన్నీ చెప్పడం వల్ల ఆమె మైండ్లో ఒక నెగిటివ్ పార్టీ మీద, వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ మీద, పార్టీలో ముఖ్యులుగా ఉన్న కొంతమంది నాయకుల మీద, హరీష్ రావు, జగదీష్ రెడ్డి, సంతోష్ రావు, పల్లారాజు, ఇట్లా కొంతమంది మీద ఒక నెగిటివ్ మైండ్ సెట్ ని ఆమె పెట్టుకున్నది. ఈ క్రమంలోనే రకరకాల సందర్భాల్లో రకరకాల కౌంటర్లు వేస్తూ, రకరకాల ఆరోపణలు చేస్తూ, రకరకాల కామెంట్లు చేస్తూ, నా లేఖ లీక్ చేసిరని, మన ఆయనతో నన్ను కలవలిస్తలేరని, పార్టీలో దయ్యాలు ఉన్నాయని, కోవట్లు ఉన్నాయని, బీజేపీకి అమ్ముతున్నారు పార్టీ అని చెప్పి రకరకాల కామెంట్లు చేసింది. ఈ కామెంట్ల నేపథ్యంలో ఎవరైతే కవిత నుంచి ఏమొస్తే తమకు ఉపయోగపడుతుందని ఆశించారో కవిత ఎగ్జాక్ట్లీ అలాగే బిహేవ్ చేయడం వల్ల, ఎట్లా అంటే మనం ఒక సినిమాలో అంటారు కదా, పూర్తిగా చంద్రముఖిగా మారిపోయినా చెప్పేసి, అట్లా పూర్తిగా పార్టీకి వ్యతిరేక మైండ్ సెట్ తోటి వెళ్తున్న కవితను వాళ్ళు ఒక పావుగా వాడుకోవాలనుకున్నారు. ఈ క్రమంలోనే పార్టీలో కొందరు కవితకు నువ్వు వర్కింగ్ ప్రెసిడెంట్ ఎందుకు కావు, నువ్వు ఎందుకు ఎవరికి తక్కువ, నువ్వు ఉద్యమంలో పాల్గొన్నావు వాళ్ళతో పాటు సమానంగా, ఎందుకు వాళ్ళతో పాటు సమానంగా నిన్ను చూడట్లేదు, ముఖ్యమైన నిర్ణయాలు నేను ఎందుకు పక్కన పెడుతున్నాను చెప్పేసి లేనిపోనివి కల్పించి చెప్పడం వల్ల కవితలో అది ఆ ధోరణి పెరిగిపోయింది. ఆ ధోరణి పెరగడంతో నేనెందుకు తక్కువ అని చెప్పేసి వర్కింగ్ ప్రెసిడెంట్ స్థాయిలో ఆమెను ఆమె ఊహించుకుంది, ఒక ముఖ్యమంత్రి అభ్యర్థి స్థాయిలో ఆమెను ఆమె ఊహించుకుంది. దీంతో మరి హద్దు దాటి తెలంగాణ ఉద్యమ పునాదుల మీద, అమరవీరుల ఆశయాలు, త్యాగాల పునాదుల మీద ఏర్పడ్డ పార్టీని కూడా లెక్క చేయకుండా పార్టీ ఉంటే ఎంత పోతే ఎంత అనే మాట, అనే కామెంట్ చేయగలిగే ధైర్యం చేసింది ఆమె. అయితే తెలంగాణ కోసం, తెలంగాణ ప్రజల కోసం, తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కోసమే పుట్టిన పార్టీని ఆ స్థాయిలో ఆరోపణలు చేసి, ఆ స్థాయిలో ఏమంటారు దాన్ని ఏమంటారు తీసి పారేసిన, గడ్డి పరకలాగా తీసి పారేసిన విధానాన్ని ఇటు ప్రజలు సహించలేదు, పార్టీ క్యాడర్ సహించలేదు, పార్టీ లీడర్లు సహించలేదు, పార్టీ ముఖ్య నాయకులు సహించలేదు. ఏకంగా కేసీఆర్ కూడా కవిత చేసిన వ్యాఖ్యల మీద అసలు మండిపడ్డాడు. వెంటనే గతంలో 2-3 సార్లు ఆమె రకరకాల కామెంట్లు చేసినప్పుడు కేటీఆర్ మీద, సంతోష్ మీద, జగదీష్ రెడ్డి మీద చేసినప్పుడు ఆయన జస్ట్ మాట్లాడి వదిలేసింది. కానీ ఈసారి ఏకంగా హరీష్ రావు మీద కాళేశ్వరం కుంభకోణం కేసులో హరీష్ రావే కారణం అంటే, హరీష్ రావు అప్పటికి ఇరిగేషన్ మంత్రిగా ఉన్నాడు, ఆ తర్వాత ప్రభుత్వంలో ఆర్థిక మంత్రిగా ఉన్నాడు, ఈ 2 సార్లు ముఖ్యమంత్రిగా కేసీఆర్ ఉన్నారు. సో హరీష్ రావు మీద కామెంట్ చేయడం, హరీష్ రావు మీద ఆరోపణ చేయడం అంటే డైరెక్ట్ కేసీఆర్ మీద చేయడం. సో అట్లా ఇదంతా కూడా ఆయన క్రోడీకరించుకొని ఒక రివ్యూ చేసి కవిత చేస్తున్న వ్యాఖ్యలు పార్టీని తీసిపారేయడం అంటే పూర్తిగా పార్టీ క్రమశిక్షణ చర్యలు అని చెప్పేసి ఆమెను పార్టీలోంచి సస్పెండ్ చేస్తూ నిర్ణయం తీసుకున్నారు, సంచలన నిర్ణయం తీసుకున్నారు. కేసీఆర్ కవిత మీద తీసుకున్న నిర్ణయం ఇప్పుడు పార్టీలో కాదు, రాష్ట్ర రాజకీయాలు కాదు, ఏకంగా దేశ రాజకీయాలను చర్చనీయాంశమైందని చెప్పొచ్చు. ఎందుకంటే గతంలో ఈటల రాజేందర్ విషయంలో కావచ్చు, రాజయ్య విషయంలో కావచ్చు, రకరకాల సందర్భాల్లో కేసీఆర్ ఒక మాట అనేవాడు. ఏమని? అత్యవసరమైతే పార్టీని దాటి, పార్టీ హద్దులు దాటి ప్రవర్తిస్తే ఎవరి మీదైనా చర్యలు తీసుకుంటామని. ఇప్పుడు మాట అనే కాదు, అనడంలో అన్నది చేసి చూపిస్తా అని చెప్పేసి కేసీఆర్ తన సొంత కుటుంబం, సొంత కూతురు మీద కూడా వెనుకాడడు, చర్యలు తీసుకోవడానికి వెనుకాడడు అనేది నిరూపించి ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు, పార్టీ క్యాడరు, పార్టీ నాయకులందరితోటి ప్రశంసలు అందుకుంటారు. పార్టీలో సోషల్ మీడియాలోనైతే కవిత వేటు మీద, కవిత సస్పెన్షన్ మీద రకరకాల ప్రశంసలు, అసలు మా పార్టీ క్రమశిక్షణ గల పార్టీ అని రకరకాలుగా సంతోషం వ్యక్తం చేస్తా ఉన్నారు. మహిళా నేతలు కావచ్చు, నాయకులు అందరూ కూడా కావచ్చు, ఒక అసంతృప్తిగా ఉండి అసలు ఏం మాట్లాడలేక, ఏం అనలేక పార్టీ నాయకురాలు, పార్టీ లీడర్గా ఆమె మీద కామెంట్ చేయాలన్నా, కేసీఆర్ బిడ్డగా కామెంట్ చేయాలన్నా, కేటీఆర్ సోదరిగా ఆమెను ఏమనే ధైర్యం చేయలేక, అంటే ఏమవుతుందో అనుకుంటే ఏమవుతుందో అని అందరు గొంతులో ఒక చేదును మింగినట్టుగా అట్లా ఆపుకున్నట్టుగా ఆపుకున్న వాళ్ళందరూ కూడా ఇప్పుడు తమలోని బాధను, తమలోని ఉన్న అభిప్రాయాలన్నింటినీ కూడా చెప్పగలుగుతున్నారు. అంటే కవిత వల్ల పార్టీకి జరుగుతున్న నష్టం ఏందనేది బహిరంగంగా చెప్పగలుగుతున్నారు. ఇప్పటికే మనం చూసినాం, బీఆర్ఎస్ మహిళా నేతలందరూ, మహిళా మాజీ మంత్రులు, ఎమ్మెల్యేలు అందరూ కూడా మాట్లాడారు. కవితనే కాదు, ఆ స్థానంలో ఎవరుండి పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడిన, వ్యతిరేకంగా చేసినా చర్యలు తీసుకుంటామని చెప్పేసి. తెలంగాణ జాగృతి ఆధ్వర్యంలో, తెలంగాణ జాగృతి అనేది కేసీఆర్, తెలంగాణ మేధావులు, జయశంకర్ సారు, తెలంగాణ ఉద్యమకారులు కలిసి ఏర్పాటు చేసిన సంస్థ. అది వాళ్ళ బ్రెయిన్ చైల్డ్. దానివల్ల చేసిన ఉద్యమాలు, జరిగిన కార్యక్రమాల వల్ల కవితకు ఒక ముఖ చిత్రంగా, ఆ జాగృతికి ముఖ చిత్రంగా ఉంది. కానీ ఆ ఆలోచన కవితది కాదు. కాబట్టి ఈ జాగృతి చేసిన కార్యక్రమాలన్నీ నావే, ఆ క్రెడిట్ అంతా నాకే. ఈ రోజు రాష్ట్రంలో నేనేం మాట్లాడినా, నేనేం చేసినా మీడియా చూపిస్తున్నది, ప్రజలు మాట్లాడుకుంటున్నారు. కాబట్టి నాకు ఆ స్థాయి, ముఖ్యమంత్రి స్థాయి, పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ స్థాయి, కేసీఆర్ స్థాయికి నేను వెళ్ళిపోయినా అనే మైండ్ సెట్ లోకి ఆమె వెళ్ళిపోవడం వల్ల ఇదంతా కూడా ఇప్పుడు ఆమె పార్టీకి దూరం కావడం, పార్టీ ఆమె మీద చర్యలు తీసుకోవడం అనేది ఇప్పుడు జరిగింది. సో ముఖ్యంగా ఇక్కడ మాట్లాడుకునేది ఏంటంటే, కవితను తప్పుదోవ పట్టించింది ఎవరు? కవిత తన గోతి తనే దిగుకుందా, లేకపోతే వేరే వాళ్ళు తీసిన గోతిలో పడిందా? తన ఉచ్చును తనే వేసుకుందా, వేరే వాళ్ళు వేసిన ఉచ్చులో పడిందా? ఇది చేయడం వల్ల కవితకు లాభమా నష్టమా? ఇప్పుడు సొంతంగా పార్టీ పెడితే ఆమెతో వచ్చే వాళ్ళు ఎంతమంది? 50 మందా, 100 మందా? ఉమ్మడి 10 జిల్లాల్లో ఆమెకున్న క్యాడర్ ఎంత? అసలు సొంత పార్టీని నిర్మించగలిగే ఆర్థికంగా ఉన్నప్పటికీ రాజకీయంగా అటు కేసీఆర్ ను తండ్రిని ఎదుర్కొని పార్టీని నిర్మించి రాజకీయాలు నడిపి ఎన్నికల్లో పోయేంత ఈ స్థాయి, ఈ నెట్వర్క్ అంతా ఆమె చేసుకోగలదా? కవిత ఇప్పటికైనా ఒక కేసీఆర్ ఒక నిర్ణయం తీసుకోవాలంటే 10 ఏళ్ళు, 100 ఏళ్ళు ముందు ఆలోచించి నిర్ణయం తీసుకుంటాడు. తెలంగాణ పార్టీ ఏర్పాటు, రాష్ట్ర టీఆర్ఎస్ రాష్ట్ర సమితి ఏర్పాటు సమయంలో కావచ్చు, తెలంగాణ ఉద్యమ నిర్ణయం తీసుకున్న సమయంలో కావచ్చు, ఆయన మా తీసుకున్న నిర్ణయం సమయంలో 20 ఏళ్ళు పడుతుందా, 30 ఏళ్ళు పడుతుందా తెలంగాణ రావడానికి, అయినా కొట్లాడతా, తెలంగాణ తేకపోతే నన్ను రాళ్లతో కొట్టి చంపండి అని బహిరంగంగా ప్రజా సభలో, బహిరంగ సభలో సెన్సేషనల్ సంచలనంగా ఆయన కామెంట్ చేసి ఉద్యమంలో దిగిండు. అంటే 10 ఏళ్ళు, 15 ఏళ్ళు, 20 ఏళ్ళు ముందు చూపు ఆలోచించి నిర్ణయం తీసుకునే కేసీఆర్ తన కూతురు విషయంలో, కల్వకుంట్ల కవిత విషయంలో తీసుకున్న నిర్ణయం తప్పెట్లయితుంది? తప్పు కాదని చెప్పేసి ఇలా పార్టీ కాడర్ ప్రజలందరూ కూడా మాట్లాడుకుంటున్నారు. సో ఇప్పటికైనా కవిత తన తప్పు తను తెలుసుకొని తిరిగి పార్టీలో క్షమాపణ కోరుతుందా, వివరణ చెప్తుందా, లేకపోతే అదే మొండితనంతో ఒక ఫైటర్ని ఫైటర్ బిడ్డని అని చెప్తుంటది కదా, ఫైటర్ బిడ్డ ఫైటర్ అయినట్టు ఫైట్ చేయాలి. పార్టీలో ఉంటూ పార్టీ కోసం, పార్టీలో ఉండే కార్యకర్తల కోసం, పార్టీ పనిచేసే సిద్ధాంతాల కోసం, పార్టీ ఏ ప్రజల కోసం పనిచేస్తున్నా ప్రజల కోసం ఫైట్ చేయాలి. కానీ పార్టీతో ఇతరుల పార్టీ ప్రత్యర్థులతో చేతులు కలిపి పార్టీతో పార్టీ మీద పోరాటం చేస్తే వచ్చే ఉపయోగం ఏమీ ఉండదు. సో ఇదంతా కవిత తను సద్విమర్శ చేసుకొని తన తప్పు తాను తెలుసుకొని తిరిగి మళ్ళీ పార్టీలో కేసీఆర్ ను కానీ ఆ వివరణ చెప్పి తిరిగి పార్టీలో కొనసాగుతుందా, లేక సొంత కుంపటి పెట్టే ప్రయోగాలు ప్రయత్నాలు చేస్తుందా? కవిత పార్టీ సభ్యత్వం, పార్టీ ఇచ్చిన పదవిని వదులుకోవడంతో పాటు కల్వకుంట్ల చంద్రశేఖరరావు కేసీఆర్ కూతురుగా ఉన్న గుర్తింపును కూడా వదులుకొని బయటికి వెళ్ళి దావనపల్లి రమ్యగా మళ్ళీ తన గుర్తింపును తెచ్చుకోగలుగుతుందా అనేది ఇప్పుడు ప్రజల ముందున్న, అంటే కవిత ముందున్న ఒక టార్గెట్. మరి చూద్దాం కవిత ఏం చేస్తుందో, ప్రజలు ఆమెని స్వీకరిస్తారా వ్యతిరేకిస్తారా ఏందనేది రేపు రేపు రాబోయే రోజుల్లో మనమే చూస్తాం. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియోపై మీ అభిప్రాయం చెప్పండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి, మన వీడియో షేర్ కూడా చేయండి. Thank you. నేను మీ ప్రవీణ్ సుంకరి, ఉంటా.